అమ్మ కొడుకు ఇద్దరు కలిసి మరత పెట్టేస్తున్నారు రాజ్యసభలో రాజ్యసభలో ఖాళీ లేదు అలాగే లోకేష్ వచ్చి ఆయన చేతులు మరత పెట్టేశాడు ఇవాళ పాపం వారి సతీమణి ఎన్టీ రామారావు గారి కుమార్తె వచ్చి చంద్రబాబు నాయుడు గారిని రెస్ట్ విన్నారా అవి కుప్పంలో పోటీ చేయటమే కాదు చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇవ్వండి అని చెప్పి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుర్చీ కూడా మూసేశారు ఇది చాలా స్పష్టం అవుతున్నది నేను ఒకటి మనవి చేస్తా నిన్నే ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వృద్ధుడు ముసలోడు అన్నా అంట దానికి ఎంత కోపం వచ్చింది లోకేష్ బాబుకి కోపం వచ్చి నేను చాలా ఇష్టం అవుతున్నట్టుగా మాట్లాడాడు పాపం భువనేశ్వర్ గారు కూడా ఇవాళ ఏమన్నారు ఆయన పెద్దవాడు అయిపోయాడు ఇక రెస్ట్ తీసుకుంటాడు నేను పోటీ చేస్తాను అన్నది వాళ్ళ పార్టీ వ్యవహారం వాళ్ళ కుటుంబ వ్యవహారం మొత్తం ఇద్దరికి రెస్ట్ ఇచ్చి ఎవరికి బాబు కొడుకుల ఇద్దరికి రెస్ట్ ఇచ్చి నందమూరి తారక రామారావు గారు కుమార్తె కుప్పంలో పోటీ చేయమంటే ఎవరు పోటీ చేసినా సీమ ద్రమారమణ గోవిందే ఎందుకంటే కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాల అంటే ముప్పై సంవత్సరాలు లేదు సుదీర్ఘ కాలం శాసనసభ్యుడిగా పోటీ చేసి గెలుపొందినా కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో త్వరలో నీళ్ళు ఇవ్వబోతున్నాం కుప్పానికి కాబట్టి కుప్పంలో కూడా ప్రజాదరణ కోల్పోయినటువంటిది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కాబట్టి అక్కడ కూడా చెయ్యు మడత వెయ్యవలసిందే కుప్పంలో గెలిచే పరిస్థితి తెలుగుదేశానికి లేదు రాష్ట్రంలో ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు మంచి కామెంటే నేనేం కాదంటా బాబు భవేశ్వర గారు వచ్చి నందమూరి వంశాస్త్రాలు ఆమె వచ్చి చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ తీసుకోమని ఆమె పోటీ చేస్తే ఆయన ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి